రాయలసీమను రతనాల సీమగా మారుస్తానని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. కరవును చూసి మనం భయపడకూడదని రైతులకు ధైర్యం చెప్పారు. పంట సంజీవని కింద రైతులు పంట కుంటలు తవ్వుకోవాలని కోరారు. అనంతపురం జిల్లాలోని ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు.
రాబోయే సంవత్సరానికి బీపీ ప్రాజెక్టు పూర్తి చేసి చెరువులోకి నీళ్లు ఇస్తాను. అవసరమైతే రెండు మూడు సార్లు నేనే వస్తా, డ్రైవ్ చేస్తా, చేయిపిస్తా. గుండగ గుమ్మగట్ట మండలాన్ని ఒక మంచి మండలంగా తయారు చేసి మీ కష్టాలు తీర్చే బాధ్యత తీసుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో కరువు ఉంది. రాయలసీమ రాళ్లసీమగా మారిపోయింది. దేశంలో తక్కువ వర్షపాతం పడేది అనంతపూర్ జిల్లాలో, రెండో జిల్లా ఎడారిగా మారిపోతున్నారు. నేను ఒకే దృఢ సంకల్పం తీసుకున్నాను, ఇది ఎడారిగా మారడానికి వీలు లేదు. రాయలసీమని రతనాల సీమ చేస్తాం, అనంతపూర్ని అగ్రభాగాన పెట్టాలనుకున్నాను. అందుకనే మీరు చూసినప్పుడు ప్రాజెక్టుల దగ్గర నిద్రపోయాను రెండు సంవత్సరాలుగా. అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశాను. ఎక్కడికెక్కడ అప్రమత్తం చేసి ఈరోజు మీరు చూస్తే హంద్రీ నీవా పూర్తి చేసే దగ్గరకు వచ్చాం. తీసుకుంటాను. ఇంకో పక్క ఏదైతుందో పేరూరు కూడా పూర్తి చేస్తాం. అప్పుడు జిల్లాలో అన్నీ కూడా అనుసంధానం అవుతాయి. మన కళ్ళ ముందరని మనం వేసిన పంట ఎండిపోయే పరిస్థితి వచ్చింది. దీన్ని ఎండిపోయింది, ఎండిపోయే పరిస్థితి వచ్చింది. కొన్ని పంటలు కాపాడు కూడా కాపాడాం. ఎంత ఈల్డ్ వస్తుందనేది రేపు టెస్ట్ కూడా చేస్తున్నా. ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా రమ్మన్నాను. రేపే మీటింగ్ పెడుతున్నాను. వాళ్ళను కూడా ఫీల్డ్లోకి పంపిస్తున్నాను. వాళ్ళను కూడా చూడమంటున్నాను. ఎప్పుడో ఇన్సూరెన్స్ ఇచ్చేది పంట పోయిన సంవత్సరానికి కాకుండా రియల్ టైంలో పంట పోయిన వెంటనే మీ పంట చేతికొచ్చే సమయానికి మీకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అవసరమైతే ఇన్సూరెన్స్ పాలసీ కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. అవే బ్యాంకర్స్తో, ఇన్సూరెన్స్ కంపెనీలతో రేపు మాట్లాడుతున్నాను.